హాయ్ అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఒకటే ఫెలోపియన్ ట్యూబ్ ఉంది, ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా? సో జనరల్గా అనుకోని పరిస్థితిలో ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చి ఒక ట్యూబ్ తీసేశారు, Single Fallopian Tube ఉంది. ఈరోజు నా దగ్గరికి ఒక కప్పులు వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే Single Fallopian Tube ఉంది, ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎగ్ ఒక మంత్ రైట్ సైడ్ ఒక మంత్ లెఫ్ట్ సైడ్ రిలీజ్ అవ్వాలంట, నాకు ట్యూబ్ లేని సైడే ఎగ్ రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, సో మీ దగ్గరికి వచ్చాము అని. Single Fallopian Tube ఉన్నా, రైట్ సైడ్ రిలీజ్ అయినా లెఫ్ట్ సైడ్ రిలీజ్ అయినా ఆ ట్యూబ్ ఆరోగ్యకరంగా హెల్దీగా ఉంటే మాత్రం ప్రెగ్నెన్సీస్ వస్తాయి. చాలామంది ప్రెగ్నెన్సీస్ వచ్చి పిల్లలు పుట్టి హ్యాపీగా ఉన్న వాళ్ళని చూసాం. అయితే ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు ప్రయత్నం చేసిన తర్వాత మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి. ఎందుకంటే ఫస్ట్ ట్యూబ్ డ్యామేజ్ అయిన విధంగా సెకండ్ ట్యూబ్ ఉన్నా కూడా అది డ్యామేజ్డ్ ట్యూబ్ అయితే ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడవచ్చు. Thank you.